మీ పేరు?
ఎస్ మహబూబ్ బాషా, షేక్ మహబూబ్ బాషా నా పేరు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ మెకానిక్ పని చేస్తున్నారు?
మేము దాదాపుగా నలభై సంవత్సరాలు చేస్తున్నాం.
ఆ. అంటే మీ దగ్గరికి ఎలాంటి సైకిల్ వచ్చినా రిపేర్ చేస్తారా?
మొత్తం ఏ టు జెడ్ వస్తుంది సార్. ఫస్ట్ మేము సైకిల్ షాప్లో ఎక్కిన నుంచి మేము సైకిల్ స్టార్ట్ చేసినప్పుడు మొత్తం పెద్ద సైకిల్ ఉండేది సార్. ఇప్పుడు మొత్తం ఆ సైకిల్ అయిపోయి మొత్తం ఓన్లీ రేంజర్ సైకిల్స్ వచ్చినాయి. మొత్తం రేంజర్ సైకిల్ ఏ ప్రాబ్లం వచ్చినా మొత్తం ఏ టు జెడ్ చేసేస్తాను, గేర్ల సైకిల్తో సహా. మనకు
అంటే మీరు స్టార్ట్ చేసినప్పుడు ఎలాంటి సైకిళ్ళు ఉండేవి?
మొత్తం అది స్టాండర్డ్ సైకిల్ సార్. అది పెద్ద సైకిల్ స్టాండర్డ్, ఓన్లీ పెద్దోళ్ళు మాత్రం దొరికేటివి ఉండే. అది రాంగ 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 ముప్పై సంవత్సరాల తర్వాత దాని మొత్తం అయిపోయింది, దాని ఎక్స్పైర్ అయిపోయింది. ఇంకా దాని నుంచి మొత్తం లేడీస్, రేంజరు, ఈ గేర్ సైకిల్, షాక్ అబ్జార్స్ అన్నీ వస్తున్నాయి దాని మీద. ఆ మోడల్స్ అల్లా మనం దాన్ని పనిని బట్టి అప్డేట్ అయ్యి ఆ పని మళ్ళీ ఎక్స్పీరియన్స్ నేర్చుకొని అట్నే ముందుకు వెళ్తున్నాం.
గత దాదాపు మీరు ముప్పై ఐదేళ్ళ నుంచి మెకానిక్ పని చేస్తున్నట్లేనా?
ముప్పై నలభైకి దగ్గర అవుతుంది సార్, నలభైకి దగ్గర అవుతుంది.
ఆ.
కాకపోతే నేను ఈ మొత్తం ఎక్స్పీరియన్స్ వచ్చిన నుంచి కూడా పదహైదు సంవత్సరాల నుంచి మొత్తం రేంజర్ సైకిల్ సార్. ఇంకా ఇంకా పెద్ద సైకిల్స్ అంటే ఏం లేవు, ఏం చదువుకోలేదు సార్.
మీరేం చదువుకోలేదా? అంటే ఈ సైకిల్ మెకానిక్ నేర్చుకోవడం అంటే అంటే అంత మీకు ఫ్యా అంత ఇంట్రెస్ట్ ఉండేది బాగా చిన్నప్పటి నుంచి?
మెకానిజం వల్ల నాకు బాగా ఇంట్రెస్ట్. కాకపోతే ఈ ఈ పని నేర్చుకోవడానికి ఎక్కువ సహకారం మా సౌకర్యం సార్. ఏదైనా కానీ నేను చిన్నప్పటి నుంచి కూడా ముందుకు వెళ్ళిపోతున్నా అంటే అది ఫెయిల్ అయినా పాస్ అయినా కథ ముందు పని చేసేయి అని చెప్పడం వల్ల నేను ఇంత పని నేర్చుకున్నా.
అంటే మీ యజమాని మీకు బాగా సపోర్ట్ చేస్తూ వచ్చారు.
Full full support sir.
అది ఏ సైకిల్ అయినా సరే ఫస్ట్ పని చేయండి.
మా ఫ్యామిలీ కంటే ముందు మా సౌకర్యం నాకు సపోర్ట్ సార్.
మీరు ఏదైనా కొత్తగా ఏదైనా తయారు చేశారా ఇలా మెకానిక్ లో?
మెకానిక్ లో మనం అంతా ఏది కాదు ఎవరితో కాదు అనేది కూడా నేను చేసినాను సార్. ఆ సైకిల్ వరకు చేసినాము. కాకపోతే ఈ పనిలో మనం ఇది ఫెయిల్ అయిపోతుంది అని దానికి మా సౌకర్యంగా దాన్ని చేయకంటే నా ఆడికే ఆగిపోయేవాడిని. కానీ అట్లా చెప్పలేదు ఎప్పుడు. అది ఫెయిల్ అయినా కానీ ముందు పని చేసేయి అన్నాడు.
అట్లా సహకరించడం వల్లే నేను ఇంత పనివాడిని అయినాను.
ఇంతకుముందు బైక్లో కూడా రిమ్ములు వచ్చేటి వచ్చేటివి కదా, అవి కూడా చేశారు మీరు?
మొత్తం పెద్ద బైక్ నుంచి ఎక్సెల్ బైక్ వరకు మొత్తం చేస్తాము రిమ్ములు.
ఇప్పుడు ఎక్సెల్ బైక్లు మీరు రిపేర్ చేస్తారు రిమ్ములు, వాటిలో ఎలాంటివి మైనర్ చేస్తారు
చేస్తాం సార్. దాన్ని మొత్తం బెండ్ చేయడం కానీ, కొత్త రిమ్ములు వేయడం కానీ, దాన్ని స్పోక్స్ పోతే మళ్ళీ వేసి బెండ్ చేయడం కానీ, వాటి వరకు మనం మన పని వరకు చేస్తాము. ఆ మిగతా ఏమైనా మోటార్ అవి జనరల్గా ఉండేవి వాళ్ళు మెకానిక్ పెట్టుకుంటారు.
మీరు? అంటే ఈ దాంట్లో మీకు ఎంత సాటిస్ఫాక్షన్, అంటే హ్యాపీనెస్తో ఉన్నారు మీరు ఇలా చేయడం వల్ల? ఇది
కాకపోతే ఇంకా ఇప్పుడు సాటిస్ఫాక్షన్ లేకపోయినా మనం చేయగలిగింది ఏం లేదు సార్. ఎందుకంటే ఇంకా మనం కొన్నాళ్ళు పోతే మనమే రిటైర్డ్ అయ్యే పొజిషన్లో ఉన్నాము. అయినా కాకపోయినా దానిలో ఒక దాంట్లో నేర్చుకున్నాం కాబట్టి దాంట్లోనే కంటిన్యూ కావాలా.
కుటుంబ పోషణ ఎలా ఉంటుంది? ఈ పని చేస్తున్నారు కదా మీరు,
ఇంకా బాగానే ఉంది సార్.
మీ పిల్లలు ఏదన్నా చదువుతున్నారా?
నా కొడుకు వచ్చేసి ఐటీఐ చేసి జేసీబీ మెకానిక్ నేర్చుకుంటున్నాడు సార్. పాప వచ్చేసి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. మొత్తం డిస్క్ బ్రేక్ కానీ, పవర్ బ్రేక్ కానీ, గేర్ సైకిల్ కానీ, ఏదైనా కానీ ఊరికే మన సైకిల్ వస్తే ఎక్స్పీరియన్స్ వల్ల మనం బాగా చేసేస్తాం సార్. మన వల్ల కాదు అనేది ఏమి ఉండదు. అట్లాంటి సైకిల్ మస్తు చేశాము, చేసినాము, సక్సెస్ అయినాయి. కాకపోతే మన ఎక్కడ నందికొట్కూరులో సైకిల్ ఏ షాప్ కాడికి పోయినా ఎస్పీఎస్ఎన్ కాడికి పోతే పని అయిపోతుంది అంటారు. ఏ షాప్ వాళ్ళు కూడా కానీ మన అడ్రస్ చెప్తారు.
ఉమ్, ఏ అంత ఫేమస్ ఎందుకు?
అంటే మనం ఫస్ట్ నుంచి కూడా ఏదైనా అదే కదా, మనం ఏదైనా కానీ ఇది ఫెయిల్ అయిపోతుంది దానికి ప్రయత్నం చేయకుండా ఉండలేదు. అది ఫెయిల్ అయినా సక్సెస్ అయినా ముందు దాన్ని చేయాల పని చేస్తే మనకు అర్థమయ్యేది. అది చేస్తే ఫెయిల్ అయిపోతుంది అనుకుంటే అది ఆడికి ఆగిపోతాం. ఇంకా.
ఓకే.